లస్కర్ బోనాల పేరిట ఇవాళ ఈ ప్రాంతంలో అనాదిగా గోల్కొండ మొట్టమొదటి బోనం మా కుమ్మర సమాజం, మా ప్రజాపతి సమాజం మొదటి నుంచి అమ్మవారికి తొలి బోనం సమర్పిస్తుంది. ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్లో ఎస్పీగా పనిచేస్తున్నటువంటి సరిత గారు, ఇస్రోలో శాస్త్రవేత్తగా పనిచేస్తున్నటువంటి కృష్ణ గారు, ఈ ప్రాంతంలో ప్రజాపతి సంఘానికి ఈ బోనాల ఉత్సవానికి నాయకత్వం వహించినటువంటి మా వాళ్ళ పెద్దలందరికీ పేరు పేరున ఈ బోనాల పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తాము. దేశం మొత్తంలో ప్రజాపతిగా ఒకనాడు మైసూరు ప్రాంత రాజధాని కేంద్రంగా ఆ ప్రాంతాన్ని పాలించినటువంటి మా సమాజం, మా ప్రజాపతి సమాజం అనాదిగా గొప్ప చరిత్ర కలిగినటువంటి సమాజం. మళ్ళీ ఈరోజు ఐదు వందల పదహారు బోనాలతో పెద్ద ఎత్తున సమాజంలో ఏ రుగ్మతలైతే వ్యాపిస్తూ ఉన్నాయో, ఏ బాధని, ఏ దుఃఖాన్ని అయితే సమాజం అనుభవిస్తూ ఉందో ఆ ప్రజలకి దేవుడే దిక్కు. ఆ ప్రజలకి ఇవాళ అమ్మవారు చల్లగా చూడాలని చెప్పి పెద్ద ఎత్తున సమాజ హితాన్ని కోరుతూ ఆ ఐదు వందల పదహారు బోనాలతో ఈరోజు తొలి బోనాన్ని సమర్పిస్తున్నటువంటి ఈ సందర్భంలో ఈ ప్రాంత ప్రజాపతి మా కుమ్మర సమాజానికి పెద్ద ఎత్తున ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈ తదుపరి హైదరాబాద్లో లాల్ దర్వాజా.
గారు పెద్దపల్లి నుంచి వచ్చారు. కుమ్మరి సంఘం అధ్యక్షులు వారిని కూడా ఈ సందర్భంగా సన్మానిస్తున్నాం. మీ మీ యొక్క ప్రాంతం నుంచి వచ్చినటువంటి వాళ్ళు మీ పేరు చెప్పాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మీరందరూ సన్మానించుకున్న మహిళా మనులు కూడా ఎవరికైనా సన్మానం జరగకుండా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ముందుకు రావాలి. ప్రతి మహిళకు కూడా, ప్రతి కుమ్మరి సోదరునికి కూడా ఇక్కడ సన్మాన కార్యక్రమం ఉంటుంది. వాళ్ళు ముందుకు రావాలి. వన్ బై అందరు కూడా సన్మానం చేస్తున్నాం. సన్మానం చేస్తున్న వాళ్ళంతా కొంచెం పక్కన జరిగితే మిగతా వాళ్ళు వస్తూ ఉంటారు. లక్ష్మీ కలపాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. పోతరాజులు తయారైనాయా? పోతరాజులు శివసత్తులు అంతా రెడీ ఉన్నాయా? తొందరగా తయారు కావాలి.